టీడీపీ ప్రభుత్వానికి ఒక సంవత్సరం టైం ఇస్తున్నాను, మీరిచ్చిన హామీలు నెరవేర్చకపోతే రచ్చ రచ్చేనని తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నెల్లూరు నగర ఇన్ఛార్జి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తీవ్రస్థాయిలో హెచ్చరించారు. చంద్రబాబు నాయుడు జీవితమే అబద్ధమని చెప్పిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చరని, ఈ విషయం తెలిసి కూడా ప్రజలు పప్పులో అడుగేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర నియోజకవర్గం కార్యకర్తల ఆత్మీయ సమావేశం నగరంలోని ఎంసీఎస్ కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నగర నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోవడం సంతోషంగా ఉందన్నారు. వైసీపీని వీడిన వారితో పార్టీకి ఎలాంటి నష్టం లేదన్నారు. పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులకు అవకాశం కల్పిస్తామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మూడు నెలలు గడుస్తున్నా ప్రజలకు ఇచ్చిన హామీలను గాలి కొదిలేసిందన్నారు. అధికార పార్టీకి ఏడాది టైం ఇస్తున్నానని, ఈ ఏడాదిలోగా ప్రజలకు ఇచ్చిన హామీలను వారు అమలు చేయకపోతే ప్రజా సమస్యలపై పోరాటం చేస్తామన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా అందుబాటులో ఉంటూ సేవలందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలోని మాజీ మంత్రి అనిల్ కుమార్, రాష్ట్ర మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి ఖలీల్ అహ్మద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినటువంటి డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి ఖలీల్ అహ్మద్ గారు, మిగిలిన కార్పొరేటర్లు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ సంతోషంగా ఉంది. నిన్న మార్నింగ్ అనుకున్న తర్వాత ఈరోజు మార్నింగ్ కల్లా సుమారుగా టౌన్లో నుంచి ఇంతమంది కార్యకర్తలు అసెంబ్లీ కావడం, సో మీ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ, అలానే పార్టీ మీద కానీ, అనిల్ కుమార్ గారి మీద కానీ మీ అందరికీ ఉన్నటువంటి నమ్మకం, ప్రేమ చాలా గర్వంగా కూడా అనిపిస్తుంది. తప్పకుండా మీ అందరికీ కూడా తెలుసు ఒక విషయం, ఇంకా ఎలక్షన్స్ మనకి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఉంది. ఇప్పటికి మనకి కంప్లీట్ అయింది కేవలం మూడు నెలలు మాత్రమే అయింది. ఇప్పుడిప్పుడే మనకి ఎలక్షన్స్ కూడా ఏమీ లేవు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కోరుతారు, మీరు ప్రజలకి దగ్గరగా ఉండండి, ఎలక్షన్స్తో సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి కూడా మనం ఈరోజు అండగా ఉండాల్సిన అవసరం ఉంది అని. సో యాక్చువల్గా మనకి ఖలీల్ అహ్మద్ గారిని మనం క్యాండిడేట్గా కంటెస్ట్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా ఒక మార్పు అన్నది వచ్చింది కాబట్టి ఆ మార్పులు అన్నీ కూడా ఈ మార్పులు జరిగినాయి. కానీ లేకపోతే మనకు ఒక బలమైన సామాజిక వర్గం నుంచి ఖలీల్ అహ్మద్ గారు రావడం కూడా జరిగింది. ఒక మంచి వ్యక్తి, సౌమ్యుడు కూడా. తన కోసం అందరం, నేను కూడా చాలా కష్టపడ్డాను, కానీ ఒక మార్పు అన్నది వచ్చింది కాబట్టి ఆ మార్పులో ఇక్కడ కూడా మార్పు జరిగింది. సో అయితే ఈరోజు ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఉండుంటే బాగుండేది. ఏ విధంగా కూడా అంటే సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి పథకాలే కాదు, ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏదైతే చెప్తా ఉన్నారో అవన్నీ కూడా చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారికి వచ్చేటప్పటికి ఇప్పటిదాకా కూడా ఏ ఒక్కటి కూడా చెప్పింది చేయలేదు, చేస్తాడన్న నమ్మకం కూడా లేదని చెప్తా ఉన్నారు. ఈ మధ్య ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది మీరు చూసే ఉంటారు, మన గవర్నమెంట్ మన గవర్నమెంట్లో మన గవర్నమెంట్లో ప్రభుత్వ ఉద్యోగులు కొంత నెగటివ్గా మాట్లాడు. నేను ఇటీవల కాలంలో వాళ్ళతో మాట్లాడాను, ఏం చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా మీకు ఎలా ఉంది ఇప్పుడు అని. మాకు తెలుసు సార్ చంద్రబాబు నాయుడు ఏమీ చేయడని, మరి ఎందుకు వేశారు అన్న. అప్పుడేదో కొంచెం పిఆర్సీ ఇష్యూలో మమ్మల్ని పిలిచి మాట్లాడలేదని కొంచెం ఫీల్ అయ్యామే కానీ ఏదైనా చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు, ఆ విషయం మాకు తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి తెలుసుకోవాలన్న ఆలోచన ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి వేసామే కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తారనే ఆశ కానీ నమ్మకం కానీ మాకు ఎవరికి లేదని చెప్పారు. అట్లా ప్రతి ఒక్కరికి కూడా మొన్న ఓటు ఒకవేళ పొరపాటున వేరే వాళ్ళకి వేసినా కూడా వారి మనసాక్షికి అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారు. అయితే మేము ఆయన మనసులో చోటు రావాలా, మాకేదో కొంత ఈగో ఫీలింగ్స్ రకరకాల కారణాల వల్ల కొంతమంది డిఫర్ అయి ఉంటారేమో కానీ ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే ఆదరణ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే లోపలికి వెళ్ళి మాకు ఫోటో తీయించండి అని బయట కొన్ని వందల మంది ప్రాధాయపడతా ఉన్నారు. సో అదే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో, అంటే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే రెండు సంవత్సరాలు అక్కడ చంద్రబాబు నాయుడు గారు కనపడలా, ఇక్కడ నారాయణ గారు కనపడలా, మీ అందరికీ తెలుసు. కనీసం వెళ్ళి చూసే మనిషి కూడా లేడు. చేస్తే అంటే ఒకవేళ వెళ్ళినా కూడా వారు ఏదైనా చేస్తారనే నమ్మకం కూడా లేదు. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు పరిమితమైందంటే చాలామంది షాక్ అయ్యారు, ఇంకా ఆ పార్టీ ఎట్లుంటుంది, ఆ పార్టీ మళ్ళీ నిలబడగలుగుతుందా అని. కానీ వారం రోజులకల్లా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల దగ్గరికి వచ్చారు. ఈరోజు ప్రజలకి ఏ ఇబ్బంది ఉన్నా కూడా ముందు నిలబడి ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు అన్ని దగ్గరలో కూడా జిల్లా అధ్యక్షులు కానీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్ కానీ ఎక్కడెక్కడ ఎవరిని పెడితే బాగుంటుందని ఆలోచించి అవన్నింటిని కూడా మార్పులు చేసి ప్రజలకి మీరు దగ్గరగా ఉండండి, ప్రజలకి నాలుగు రోజుల పాటు వాళ్ళకి అందుబాటులో ఉండండి అని చెప్పి ఈరోజు చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్. ఏదన్నా ఒక మాట చెప్తే కూడా ఎవరినైనా ఒకరిని నమ్ముకున్న వ్యక్తిని అండగా ఉండి వాళ్ళని డెవలప్ చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేటువంటి కమిట్మెంట్ కానీ ఏ ఒక్క నాయకుడు కూడా కనపడదు. అటువంటి ఒక మంచి లీడర్ దురదృష్టవశాత్తు మనకి అధికారం రాకపోయి ఉండొచ్చేమో కానీ నేనైతే ఒకటే నమ్ముతాను. నేను ఒక one and half year back నేను పాలిటిక్స్లోకి రావడం, ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేయడం జరిగింది. నేను ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేసేటప్పుడు కూడా చాలామంది చెప్పారు, యాక్చువల్గా అనిల్ కుమార్ గారు ఫస్ట్ ప్రపోజ్ చేసినప్పుడు కూడా ఉంటే బాగుంటుందంటే నాకు యాక్చువల్గా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అని చెప్పున్నారు. సరే అదైతే ఈజీగానే ఉంటుంది అనుకున్నాను. మళ్ళీ టీచర్ ఎమ్మెల్సీగా మార్చిన తర్వాత ఇది గెలిచే ఛాన్సే లేదు అన్నారు. సో అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అని ఆలోచనతో కంటెస్ట్ చేయడం కానీ అందరి దగ్గరికి వెళ్ళడం, మంచి మెజారిటీతో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు కూడా గెలుచుకోలేనటువంటిది మనం గెలుచుకున్నాం.
ఆ తర్వాత మళ్ళీ నేను ఒక తొమ్మిది నెలల పాటు ఎంప్లాయీస్కి కానీ టీచర్స్కి కానీ అందుబాటులో ఉన్నాను. ఆ తర్వాత మళ్ళా ఖలీల్ అహ్మద్ గారు కంటెస్ట్ చేసేటప్పుడు అనిల్ కుమార్ గారు చెప్పారు, అన్న మీరు దగ్గరుండి అన్నీ కూడా చేయండి అని. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు పిలిచి చెప్పడం కూడా జరిగింది. సో నేను నా ఎలక్షన్స్కి ఎంత కమిటెడ్గా చేసినానో ఖలీల్ అహ్మద్ గారికి కూడా అదే విధంగా చేశాను. బట్ బ్యాడ్ టైం టోటల్గా మార్పులు అది రాలేదనుకోండి. సో నాకు ఈ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను ఈ పాలిటిక్స్లో నేను చాలా గమనించాను. ఈ రోజుకి కూడా నేను ఒక ఎమ్మెల్సీగా ఉన్నాను. నేను సిన్సియర్గా చెప్తా ఉన్నాను, ఫైవ్ ఇయర్స్ కమిటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనుకుంటారో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు బట్టి నేను ఆ పార్టీలో కానీ ఆయన చెప్పినటువంటి దేన్నైనా కూడా పనిచేసుకుంటూ ముందుకెళ్తాను. కానీ ఈరోజు కొంతమంది పార్టీ మారడం కూడా బాధ బాధ అనిపిస్తుంది. అంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీని ఉపయోగించుకోవడం, ఆ పార్టీ ద్వారా కొన్ని పదవులు కానీ అధికారాలు కానీ, మళ్ళా ఈరోజు అధికారం లేకపోయేసరికి ఈరోజు పార్టీ మారడం అన్నది కూడా మనం గమనిస్తూ ఉన్నాం. కానీ ప్రజలు గమనిస్తారు ఇవన్నీ కూడా. నేనేం తప్పు పట్టట్లేదు, మారిన వాళ్ళని కూడా వాళ్ళ అభిప్రాయం వాళ్ళది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ విషయం తెలియజేసినప్పుడు ఇటు కొంతమంది పార్టీ మారుతున్నారని చెప్పినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, వారందరూ కనుక ఉంటే అది మన బాధ్యత, వాళ్ళని కాపాడుకోవడం అన్నది మన బాధ్యత, వాళ్ళ కోసం పనిచేయాల్సిన బాధ్యత మంది. అలా లేనప్పుడు సెకండ్ జనరేషన్ ఉంది. చాలామంది ఒకరు నాయకత్వంలో ఉన్నప్పుడు ఇంకొకరు వెయిట్ చేస్తూ ఉన్నారు, మనకు కూడా అవకాశం ఇస్తే మనం పనిచేద్దామని. అటువంటి వాళ్ళని ప్రోత్సహించండి, వారందరి నాయకత్వాన్ని కూడా ముందుకు తీసుకెళ్తే డెఫినెట్గా మంచిగా జరుగుతుంది. ఉంటే అది మన బాధ్యత, లేకపోతే ఇంకొకరికి మనకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. సో ఇంకా మనకు సంవ నాలుగున్నర సంవత్సరం టైం ఉంది కాబట్టి కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించండి, ప్రజలందరికీ ప్రజల్లో నుంచి వచ్చే నాయకుల్ని మీరు ఎంకరేజ్ చేయండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదొక బ్యూటిఫుల్ వర్డ్ అది. సో మనకి ఈరోజుకి ఈరోజు ఎలక్షన్స్ లేవు, రేపో ఎల్లుండో నెల రెండు నెలలు ఆరు నెలలు సంవత్సరమో రెండో మూడో నాలుగు సంవత్సరాలు కూడా కాదు, నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల తర్వాత ఎలక్షన్స్ వస్తాయి. ఈరోజు అందరం కూడా ఆ రోజు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, ఆ రోజు ఎలా మారుతాయో తెలియదు. కానీ ఈ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్ కానీ మా అందరి ఆలోచన కూడా, ఎవరైతే పార్టీని నమ్ముకొని ఈ రోజుకి ఉన్నారో వారందరితో పాటు నిలబడాలి. నేను చెప్తా ఉన్నాను, ఎవరైనా కూడా అధికార